శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖ వందే వాల్మీకి కోకిలం. ఈవేళ పునర్వసు నక్షత్రం సందర్భంగా శ్రీ చినముషిడివాడలో వేంచేసి ఉన్నటువంటి హనుమత్ సీతారామచంద్ర స్వామి వారి ఆలయంలో స్వామివారికి విశేష పంచామృతాభిషేకములు జరిగాయి. ఇక్కడ ఉన్నటువంటి స్వామివారి శాలిగ్రామాలు, అలాగే స్వామివారి సన్నిధిలో గణపతి, మహాగణపతి, లక్ష్మీదేవి అమ్మవారు. ఇవి స్వామివారి యొక్క ఉత్సవ విగ్రహాలు. అయోధ్యలో వెలిసినటువంటి రామచంద్రమూర్తి స్వామివారి సన్నిధానంలో కాలసర్పదోష నివారణార్థం పెట్టినటువంటి శిలలు. వీటికి ప్రతిరోజు కూడా విశేషంగా కూడా పంచామృతాభిషేకం జరుగుతుంది. విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైనటువంటి ఉసిరి చెట్టు, దేవతా వృక్షముల్లో ఉసిరి చెట్టు కూడా ఒకటి. దాని కిందను ఈ కాలసర్పదోష నివారణ కొరకు పెట్టినటువంటి శిలలు, స్వామివారి యొక్క ధ్వజస్తంభము. ఇది స్వామివారి యొక్క యాగశాల. ప్రతినిత్యం కూడా ఇక్కడ సాధ్యమైనంత వరకు కూడా రామనామ తారక మంత్ర హవనం జరుగుతూ ఉంటుంది. అలాగే మారేడు పత్రి, మారేడు వృక్షము స్వామివారికి ఎంతో ప్రీతి కలిగించేటటువంటిది. అంజనానందనం వీరం జానకిశోక వినాశనం కపీసమక్షహంతారం వందే లంకా భయంకరం. హనుమాన్ అంజనాసూను వాజపుత్రో మహాబలః. ఈయన భక్త దాసాంజనేయ స్వామివారు. స్వామివారికి నమస్కారం చేసుకోండి. ఈయన మహాగణపతి స్వామివారు. సుమారుగా ఈ స్వామివారి యొక్క పటము తీసుకుని వచ్చి ఒక పాతిక నుంచి ముప్పై సంవత్సరాలు గడుస్తున్నది.
మహాలక్ష్మి అమ్మవారు విశేష పంచామృతాభిషేకములు పూజలు కూడా ఇక్కడ జరుగుతూ ఉంటాయి. ఈరోజు పునర్వసు నక్షత్రం కాబట్టి స్వామివారిని దర్శనం చేసుకుని స్వామివారి యొక్క అనుగ్రహం వల్ల సమస్త పాపములు క్షయమవుగాక. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.